mana telugu samskruthi ఛానల్కి స్వాగతం. బాలలు, ఈరోజు మనం ఈ వీడియోలో అనునాసిక సంధి, దానికి సంబంధించినటువంటి ఉదాహరణలు, వాటి గురించి తెలుసుకుందాం. ముక్కు సహాయంతో పలకబడే అక్షరాలను అనునాసికాలు అని అంటాం. ఆ అనునాసికాక్షరాలు ఏమిటి? ఇఞ, ఇణి, న, న, మ. ఈ ఐదింటిని అనునాసికాక్షరాలు అని అంటాం. దానివల్లనే దీనికి అనునాసిక సంధి అనే పేరు వచ్చిందని చెప్పవచ్చు. ఈ సంధి యొక్క సూత్రం చూడండి. వర్గ ప్రథమాక్షరాలైన క, చ, ట, త, ప ఈ అక్షరాలకు న, మ అనే అనునాసికాక్షరాలు పరమైతే వర్గ ప్రథమాక్షరాల స్థానంలో వర్గ పంచమాక్షరాలు అనగా ఇఞ, ఇణి, న, న, మ అనే అక్షరాలు ఆదేశంగా వస్తాయి. క, చ, ట, త, ప ఇవి వర్గ ప్రథమాక్షరాలు అని చెప్పుకున్నాం కదా, అవే ఐదు వర్గాలు ఉంటాయన్నమాట. కవర్గము, చవర్గము, టవర్గము, తవర్గము, పవర్గము. ఈ వర్గ ప్రథమాక్షరాలు, ప్రథమాక్షరాలు అంటే ఏమిటి? మొట్టమొదటి అక్షరాలు. వాటికి న, మ అనే అనునాసికాక్షరాలు కనుక పరమైతే, పరమవటం అంటే ఏమిటి? ప్లస్కి తర్వాత ఉంటే వర్గ ప్రథమాక్షరాల స్థానంలో, వాటి స్థానంలో వర్గ పంచమాక్షరాలు అంటే వర్గంలో ఉన్నటువంటి ఐదవ అక్షరాలు. ఇందాక మనం చెప్పుకున్నాం కదా, ఇఞ, ఇణి, ణ, న, మ అనేవి అనునాసికాక్షరాలని. ఇవే వర్గంలో ఉన్నటువంటి పంచమాక్షరాలు కూడా అవుతాయి. ఇవి ఆదేశంగా వస్తాయి అని దీని యొక్క భావం. ఈ పట్టికని ఒకసారి పరిశీలించండి. పరుషములు ప్లస్ నా మా ఈజ్ ఈక్వల్ అనునాసికాలు అంటే క, చ, ట, త, ప అనే పరుషాలకి నా లేదా మా అనే అక్షరాలు పరమైతే వాటికి ఏమొస్తాయి? ఇఞ, ఇణి, న, న, మ అనే అనునాసికాక్షరాలు వస్తాయన్నమాట. అర్థమైంది కదా? ఇప్పుడు ఉదాహరణ చూద్దామా? వాక్ ప్లస్ మయము, వాంగ్మయము. ఇక్కడ ప్లస్కి ముందు క్ అంటే క వర్గ ప్రథమాక్షరమైనటువంటి క్ ఉంది కదా, దానికి ప్లస్ తర్వాత ఏం పరమైంది? మా అనే అక్షరం పరమైంది. వాక్ ప్లస్ మయము కలిపితే ఏమొచ్చింది? వాంగ్మయము. మొట్టమొదటి అనునాసికాక్షరం ఇఞ వచ్చిందనమాట.
అలాగే రెండోది చూడండి, రాట్ ప్లస్ మణి రాణ్మణి. రాట్ కచ ట త ప టా ఉంది కదా టవర్గంలో మొదటి అక్షరం, దానికి సంబంధించింది అది. దానికి మా అనేది పరమైతే రాణ్మణి, అనునాసికాక్షరాల్లో నా ఉంది కదా, అది వచ్చింది ఆదేశంగా. తర్వాత జగత్ ప్లస్ మాత జగన్మాత. ఇక్కడ మనం ఒక విషయం గమనించాలి చూడండి, ప్లస్కి ముందున్నటువంటి పూర్వస్వరంలో క చ ట త ప అనే అక్షరాలు మాత్రమే ఉంటాయి. అలాగే ప్లస్ తర్వాత ఉన్నటువంటి పరస్వరంలో నా మా ఈ గుణింతాలకి సంబంధించినటువంటి అక్షరాలు మాత్రమే వస్తాయి. ఇటు పక్కనేమో అనునాసికాలకి సంబంధించినటువంటి అక్షరాలు మాత్రమే సంధి పదంలో వస్తాయి. అది గమనించుకుంటే మనం తేలికగా గుర్తుంచుకోవచ్చు. తర్వాత జగత్ ప్లస్ నాథుడు జగన్నాథుడు. ఇక్కడ ప్లస్కు ముందు ఉత్తు, ప్లస్ తర్వాత నా ఉంది. జగత్ ప్లస్ నివేశ జగన్నివేశ. సత్ ప్లస్ నిధి సన్నిధి. తత్ ప్లస్ మయము తన్మయము. చిత్ ప్లస్ మయము చిన్మయము. ప్లస్కి ముందున్నటువంటి అక్షరాన్ని ప్లస్ తర్వాత ఉన్నటువంటి అక్షరాన్ని జాగ్రత్తగా గమనించండి, మీకు తేలికగా అర్థమవుతుంది. రాట్ ప్లస్ మహేంద్రవరం రాణ్ మహేంద్రవరం. జగత్ ప్లస్ మోహిని జగన్మోహిని. తత్ ప్లస్ మాధుర్యం తన్మాధుర్యం. మరుత్ ప్లస్ నగము మరున్నగము. మృత్ ప్లస్ మయం మృణ్మయం. ప్రాక్ ప్లస్ నన్నయ ప్రాంగ్ నన్నయ. ప్రాంగ్ నన్నయ యుగం అని అంటారు కదా, ప్రాంగ్ నన్నయ. అర్థమైంది కదా అనునాసిక సంధి. ఇంకా కొన్ని సంధులు ప్లేలిస్ట్లో కూడా ఉన్నాయి, అన్నీ ఒకే చోట మీకు దొరుకుతాయి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం చూస్తూనే ఉండండి మన తెలుగు సంస్కృతి ఛానల్. జై హింద్, జై భారత్.